కలియుగంలో తిరుమల యాత్ర ఎలా చేస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణ మనకు లభిస్తుందో తెలుసా? పేదవాడైనా ధనికుడైనా ఒక్కసారి తిరుమల కొండ ఎక్కితే అందరూ సమానమే. వాళ్ళ అహంకారాలు అణిగేలా చెప్పులతో కొట్టబడతారు అంటారు. తిరుమల మామూలు క్షేత్రం కాదు. పరమాత్మ స్వయంభూగా వెలసిన క్షేత్రరాజము. అక్కడ ప్రతి చెట్టు పుట్ట భగవంతుని ధ్యానిస్తున్న మహర్షులే అని చెప్పబడుతున్నాయి. ఆ ఏడు కొండలు సాక్షాత్తు ఆదిశేషుడేనని పురాణాలు వివరిస్తున్నాయి. కనుకనే రామానుజుల లాంటి సద్గురువులు అక్కడ ఎలా మెలగాలో ఆచరణాత్మకంగా చూపించారు. అన్నమయ్య లాంటి మహానుభావులు అక్కడ నివాసం కోసం తప్పించి తరించారు. ఇక అటువంటి పవిత్ర తిరుమల యాత్ర ఎలా చేయాలో పెద్దలు చెప్పింది చూద్దాం. కొండనెక్కడం అలిపిరి నుంచి మొదలవుతుంది. చెప్పులతో కొండ ఎక్కరాదు. మొదటగా స్వామివారు భక్తునకు స్వయంగా తన పాదరక్షల కొలతలనివ్వగా ఆ భక్తుడు తయారు చేసిన పాదరక్షలు అక్కడ పూజింపబడుతూ ఉంటాయి. ఆ పాదరక్షలను ముందుగా తలపై ఉంచుకొని స్వామివారిని స్మరించుకోవాలి. అక్కడ రాజైనా చక్రవర్తి అయినా సరే వాళ్ళ అహంకారాలు అణిగేలా చెప్పులతో కొట్టబడతారు అంటారు. దానితో నేనెంత వారిని అంతవారిని అహంకారం అణిగిపోతుంది. ఆ తర్వాత బహుకష్టసాధ్యమైన ఆ కొండనెక్కుతూ ఉంటే ఆయాసంతో కళ్ళు తిరుగుతూ ఉంటాయి. భక్తులు భగవన్నామ స్మరణంతో బహు కష్టాలతో చేరుకుంటారు పైకి. దానితో తమ చెడు కర్మలు నశించడమే కాదు, తమ శారీరక బలం ఎంతో దాని పరిమితి ఎంతో తెలిసి వస్తుంది. దానితో తమ శరీర బలాన్ని చూసుకుని విర్రవీగే వారికి వాస్తవం అర్థమవుతుంది. ఆ తర్వాత ముఖ్యమైన పని శిరోమండనం, అంటే గుండు చేయించుకోవడం. ఒక ముఖ్యమైన నియమం అందరికీ. ఇది ఆడా మగ అందరూ పాటించేవారు పూర్వం. ఆధునికత పేరుతో బాహ్య సౌందర్య పోషణ పట్ల శ్రద్ధ పెరిగి ఇప్పుడు కొందరు పాటించడం లేదు. కానీ దీని వెనుక చాలా పెద్ద ఆధ్యాత్మిక కారణం ఉంది. మనిషిని మభ్యపెట్టి మనోవికారాలను కల్పించేది సౌందర్యం. దానికి ఆధారం శిరోజాలు. అవి ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా తమ సౌందర్యము పట్ల అతిశయమైన భావన వెన్నంటి వస్తూ మనసును కామ వికారాల వైపు పరిగెట్టిస్తుంటుంది. కనుక ఆ వికారాలను తొలగించకపోతే మనసు మాధవుని వైపు మళ్ళదు, పక్కదోవ గుండా పారిపోవాలని చూస్తుంది. కనుక ఆ శిరోజాలను తీసివేస్తే ప్రతి మానవునికి తమ సహజ స్వరూపం ఏమిటో అర్థమవుతుంది. ఎదుట ఉన్న జీవులను చూడగానే కామభావన సమూలంగా నశిస్తుంది. నిర్వికారమైన మనోస్థితి కలుగుతుంది. గుండు చేయించుకొని మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకోండి ఒకసారి. ఏ విధమైన వికారాలు లేక ప్రశాంత మనస్థితి వస్తుంది. అప్పుడు ఆలయ ప్రవేశం చేస్తుంటే మనసంతా ఆ దివ్య స్వరూపాన్ని చూడాలనే తపన తప్ప మరొకటి తలుపు రాదు.
ఆ స్థితిలో కోటి సూర్యకాంతుల సమప్రభుడు కొండలరాయుడు మనకు దర్శనమిస్తాడు. ఆ తన్మత్వయంతో స్వామిని దర్శించినప్పుడు తిరుమల యాత్ర సఫలమవుతుంది. ఆ తర్వాత నిలువు దోపిడీ. నిలువు దోపిడీ చేసి మనల్ని ధనవంతులని అహంకారం నుంచి రక్షించి ప్రపంచంలో ఏ జీవి అయినా నీ ఒక్కడివే దిక్కు నాకు అనే భావన కలగజేస్తాడు స్వామి. ఇలా వెళ్ళినప్పుడే స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా లభించి మనకు శుభాలు కలుగుతాయి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ స్వామి ముందు తమ తుచ్చమైన పలుకుబడులను, ధనాన్ని ప్రదర్శించి చేసే దర్శనం మేలు చేయదు సరికదా, ఆయన ఆగ్రహానికి గురయ్యేలా చేస్తుందని చెప్పవచ్చు. ఆ పవిత్ర క్షేత్రంలో అడుగుపెట్టిన ప్రతి భక్తుడు స్వామివారి పరివారమే కనుక మన అతి తెలివితోటి సాటి భక్తులకు ఇబ్బంది కలిగేలా మనము దర్శనార్థులను చేయరాదు. భక్తులకు చేసే అపచారాన్ని ఆయన అసలు క్షమించడు. అందుకే ఎక్కడెక్కడ మనం చేసిన తప్పులన్నింటికీ కొండ మీదకు వెళ్ళాక అనేక రూపాలుగా దోపిడీగా మనకు అనుభవానికి వచ్చి మనసు విలవిల ఆడుతూ ఉంటుంది. ఆధ్యాత్మికత సిద్ధత. తిరుమల యాత్రకు వెళ్లే ముందు మనసును శాంతిపరచాలి. భగవంతుని మీద భక్తితో అహంకారాలను విడిచి సాధారణ జీవిగా సర్వశక్తిమంతుడి సన్నిధికి వెళ్ళాలనే భావన కలిగించుకోవాలి. అలిపిరి నుండి నడకయాత్ర. పాదయాత్రకు విశిష్టత ఉంది. చెప్పులు లేకుండా నడక ప్రారంభించాలి. ప్రతి మెట్టు వద్ద భగవన్నామస్మరణ చేయాలి. ఇది మన దేహాన్ని శ్రమింపచేసి చెడు కర్మలను కరిగించే సాధన. పాదరక్షల గౌరవం. స్వామివారు ఒక భక్తుడికి ఇచ్చిన పాదరక్షలను గుర్తుగా భక్తులు తలపై పెట్టుకుని మార్గాన్ని ప్రారంభిస్తారు. ఇది వినయానికి, విధేయతకు సూచకం. శిరోమండనం. స్వంత సౌందర్యాన్ని త్యజించి వికారాలను విడిచి భగవద్ దర్శనానికి జీవిత లక్ష్యంగా మలుచుకోవడం. ఇది మనసును మలినరహితంగా చేస్తుంది. సహజ వేషధారణ. సాధారణ వస్త్రాల్లో అలంకారాలు లేకుండా స్వామివారిని దర్శించాలి. అతిశయంగా ప్రవర్తించకూడదు. భక్తుల పట్ల గౌరవం. తోటి భక్తులను నిర్లక్ష్యం చేయకూడదు. వారిపై అపచారాలు జరగకుండా జాగ్రత్త పడాలి. స్వామివారి దర్శనానికి వచ్చినందు అందరూ సమానులే. దాతృత్వ భావం. స్వామివారికి కానుకలు ఇచ్చేటప్పుడు గర్వం, గొప్పదనపు భావం లేకుండా మనకు ఇచ్చిన దానిలో భాగంగా తిరిగి వచ్చే విధంగా ఉండాలి. దర్శన తటస్థంగా. స్వామివారి దర్శన సమయంలో మనసంతా ఆయన రూపంలో లీనమై ఉండాలి. కోరికలు, అభిమతాలు కాకుండా కృతజ్ఞతతో కూడిన దృక్పథం ఉండాలి. ఈ విధంగా చేసిన యాత్ర భగవంతుని కృపకు పాత్రం చేస్తుంది. మనం చేసిన భక్తితో కూడిన ప్రతి మెట్టు, ప్రతి శ్రమ, ప్రతి త్యాగం తిరుమలేశ్వరి దృష్టిలో ఉంది.